నమస్తే. rythu pandaga తరిమి కొడుతున్న ప్రజలు. ఎందుకంటే రైతుల గురించి ఏం మాట్లాడినా తిరిగి తిరిగి అక్కడికే వస్తుంది. రైతులకు మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీనన్నా మేము మనస్ఫూర్తిగా నెరవేర్చిరా? వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో మీరు చెప్పిందేంది, మీరు చేసిందేందని తెలంగాణ ప్రజలు ఈరోజు బాజాప్తగా అడుగుతున్నారు. మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిరు, చేసిరా? తర్వాత 15,000 రైతు భరోసా అని చెప్పిరు కదా ఎకరానికి, అది చేసిరా? 500 రూపాయల బోనస్ అని చెప్పిరు, అది చేసిరా? కౌలు రైతులకు 15,000 అన్నారు, అది చేసిరా? 12,000 రూపాయలు రైతు కూలీలకు అన్నారు. మెయిన్ పాయింట్స్ ఇవే. ఎక్కడ చెప్పిరయ్యా మీరు అంటే రాహుల్ గాంధీ సాక్షిగా రాహుల్ గాంధీని పెట్టుకొని మీరు వరంగల్ రైతు డిక్లరేషన్ సభ చాలా అద్భుతంగా సక్సెస్ అయిందని ఆ రోజు మాట్లాడుకున్నారు కదా. ఈ రైతు డిక్లరేషనే మనల్ని అధికారంలోకి తీసుకొస్తుందని నమ్మిరు కదా. నిజమే, తెలంగాణ రైతులందరూ కూడా గుడ్డిగా నమ్మిరు. ఎందుకంటే మీరు చూపించిన భూతల స్వర్గం ఎంత మంచిగుందో వాళ్ళకి కనిపించింది. కానీ తీరా చూస్తే అది పటాపంచలైపోయింది. ఈరోజు రైతు భరోసా గురించి అసలు మీరు అధికారంలోకి వచ్చిన కానించి ఒక్కసారన్నా మీరు రైతు భరోసా ఇచ్చిరా? అధికారంలోకి వచ్చినాక ఏమిచ్చిరయ్యా మీరు యాసంగి పండగ కంటే? అడగ్గా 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 రైతు అంటే అప్పుడు చెప్పు తీసుకొని కొడతామన్నారు అడిగితే, రకరకాల మాటలు మాట్లాడిరు. అడగ్గా అడగ్గా మీరు ఏమిచ్చినారయ్యా అంటే 1 గుంట భూమికి, 2 గుంటల భూమికి, 3 గుంటల భూమికి అట్లా మీరు రైతులు దేహి అని అడుక్కునే విధంగా మీరు ఆ రోజు రైతు భరోసా కాదు rythu bandhu ఇచ్చారు. మీరు సమీక్షా సమావేశాలు పెట్టి చెప్పారు. ఎవరెవరు సమీక్షా సమావేశాలు పెట్టిరయ్యటల్లా పాల్గొన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి, దాని తర్వాత అధికారులు కూర్చొని సమీక్ష చేసి మనం ఇప్పుడు భరోసా ఇవ్వలేము కానీ బంధిస్తాము అన్నారు. ఇవాళ భరోసా లేదు, బంధు లేదు, బంద్ అయిపోయిందని చెప్తున్నారు. ఏం తెస్తున్నారు తెర మీదకి మీరు? ఇవాళ కేవలం బోనస్ మాత్రమే కోరుకుంటున్నారనేసి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా తెలంగాణ ప్రజలకి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా నాకు కమెంట్ చేయండి. రైతులు ఎవరైనా ఉన్నా, రైతుల బిడ్డలు ఎవరైనా ఉన్నా కూడా నిజంగానే రైతు భరోసా వద్దు, rythu bandhu వద్దు, కేవలం బోనస్ మాత్రమే కావాలని కోరుకుంటున్నారా? పోనీ ఆ బోనస్ అయినా కూడా మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఈరోజు దిగుమతి బాగా వచ్చిందని చెప్పుకుంటున్నారు కదా.
మరి అంతమంది రైతులకు మీరు బోనస్ ఇచ్చిరా? వరి దిగుబడి అద్భుతంగా వచ్చింది అనేసి జబ్బలు జరుచుకుంటున్నారు, భుజాలు జరుముకుంటున్నారు కదా. ఎంతయ్యా మీరు బోనస్ ఇచ్చిందంటే కేవలం 26 కోట్ల రూపాయలు మాత్రమే బోనస్ ఇచ్చిర్రు. సో మీరిచ్చిన 26 కోట్లకు గాను, మీరిచ్చిన సగం మందికే రుణమాఫీకి గాను, కౌలు రైతులకు డబ్బులు ఇవ్వకపోగా, రైతు కూలకు డబ్బులు ఇవ్వకపోగా, rythu bandhu లేదు, భరోసా లేదు, ఏమీ లేకపోయినా కూడా rythu pandaga చేసుకుంటున్నాడా? నిజంగా మీ మనసాక్షిగా మీ గుండె మీద చేసుకొని చెప్తారా? దేవుళ్ళ మీద ఒట్టు కాదు ఇప్పుడు అడుగుతున్నా, ఎందుకంటే మీరు మాటికి దేవుళ్ళ మీద ఒట్టేసారు కదా. రైతుల ఓట్లు కొల్లగొట్టడానికి మీరు ఏడికి పోతాడా దేవుళ్ళ మీద ఒట్లేసిరు కదా. ఇవాళ మీరు దేవుళ్ళ మీద ఒట్టు కాకుండా మీ ఇంట్లో వాళ్ళ మీద ఒట్టేసి చెప్తారా? ఎస్, మేము రైతుని రాజుని చేసినాము, సో అందుకే మేము rythu pandaga చేస్తున్నాము అనేసి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలుమూలల రైతుల దగ్గరికి పోయి మీరు ఎవరన్నా మాట్లాడగలుగుతారా? సచ్చి సావు చేస్తున్నారు మీరు పోయి వాళ్ళని బతిలాడుకున్నా కూడా మీ ముఖాన ఉమ్మేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే బాజాప్తా చూస్తున్నాం, తిట్టొద్దు తిట్టొద్దు సీఎం రేవంత్ రెడ్డిని ప్రజలు ఎవరు తిట్టొద్దు అంటే వాళ్ళకేమో, అంటే మీరు మాత్రం ఎంతైనా తిట్టొచ్చు, కానీ వాళ్ళకి కడుపులో మంటొచ్చి ఆవేదన వచ్చి ఆక్రోశం వచ్చి ఆవేదనతో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు? రైతులు. అట్లాంటిది rythu pandaga చేసుకుంటున్నారా? ఏ రకంగా చేసుకుంటున్నారు rythu pandaga? మీరు మళ్ళీ ఒక్కసారి పునః పరిశీలించుకోండి. రాష్ట్రంలో రైతులందరూ కూడా ఇవాళ ఒక్క కళ్ళల దగ్గరికి పోయి మాట్లాడరు. మీరు పోనీ పోనీ ఎంతమంది రైతులకు ఇచ్చిరో మీరు బాజాప్తా బోనస్ బయట పెట్టండి. మీరు ఇచ్చింది ఎంత అంటే 26 కోట్లు. మీరు చెప్పుకునేంత రైతు బంధుకు సంబంధించిన ఒక ఎకరానికి 5,000కు సంబంధించిన మనం పాత ప్రభుత్వం సంబంధించిన బడ్జెట్ చూసుకుంటే 7,700 కోట్ల రూపాయలు. కనీసం మీరు ఆ 7,700 కోట్ల రూపాయలన్నా మీరు బోనస్గా ఇచ్చిర్రా? కానీ rythu pandaga మనం బ్రహ్మాండంగా చెప్పుకోవాలి. ఆ రోజు ఓట్లు మంచిగా, ఆ రోజు అరకలు గిరకలు అన్నీ మాని, సో congress ప్రభుత్వం వస్తుంది, మార్పు వస్తుంది, రైతు రాజు అవుతాడు, రైతును రారాజు చేస్తారని నమ్మి ఓటేసిరని చెప్పుకున్నారు కదా. కానీ మీకు ఓటేసిరు కదా, కనీసం మీకు ఆ ఒక్క విశ్వాసం కూడా లేదు. అరే మా కోసం వచ్చి 1.8% ఓట్ బ్యాంక్ తోటి మేము గెలిచినాం కదా, కానీ మనం ఆ దాని దగ్గర మేలన్న చేద్దామని చేస్తుర్రా? రైతులు ఓటేస్తే ఏం చేస్తున్నారు తెలుసా మీరు? రైతుల గుండెల మీద దంతున్నారు, రైతుల భూములు లాక్కుంటున్నారు. మీరు వచ్చిన దగ్గర నుంచి చేసింది ఏందయ్యా అంటే, ఇది నేను ఒక్కదానే చెప్తున్న మాట కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మాట్లాడుతున్న మాటలే చెప్తున్నా. వచ్చిన దగ్గర నుంచి భూదాహం, భూమి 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 అనేసి ఎక్కడ భూములు ఉన్నాయో లాక్కుందాం, ఎక్కడ భూములు ఉన్నాయో లాక్కుందాం. వచ్చిన దగ్గర నుంచి భూముల మీద పడ్డారు. హైడ్రా అన్నారు భూముల మీద పడ్డారు, మూసి అన్నారు భూముల మీద పడ్డారు, అదానీ కోసం భూముల మీద పడ్డారు, రామన్నపేటకు భూముల మీద పడ్డారు, లగచర్ల భూముల మీద పడ్డారు, దిలావర్పూర్ భూముల మీద పడ్డారు. ఎక్కడ మీరు భూముల మీద పడండి? ఫార్మాసిటీ భూముల మీద పడ్డారు. ఫోర్త్ సిటీ కోసమని ఇంకా 16,000 ఎకరాలని ఇంకా మీరు దండుకోవాలని చెప్పేసి అది భూముల మీద వచ్చిన దగ్గర నుంచి భూములు భూములు భూములు. కానీ అదే భూములు ఉన్న వాళ్ళకు మీరు చేసింది ఏంటి? పెట్టుబడి సాయం ఇచ్చిరని రైతు పండుగనా? కౌలు రైతులకు మీరు పైసలు ఇచ్చిరని రైతు పండుగనా? రైతు కూలీలకు మీరు పైసలు ఇచ్చిరని రైతు పండుగనా? rythu bandhu ఇచ్చిరని మీరు రైతు పండుగనా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి రైతులకి రుణమాఫీ చేసి వాళ్ళ గుండెల మీద ఉన్న ఒక బరువును దింపిరని రైతు పండుగ. దేనికోసం rythu pandaga? రైతులకు, తెలంగాణ రైతులకు తెలియదా? rythu pandaga కాదు, ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా యావత్ ప్రజానీకం మొత్తం కూడా ఇవాళ తరిమి కొడుతున్నారు. దేనికి తరిమి కొడుతున్నారు? మీరు రైతు భరోసా ఇచ్చినందుక? అంటే ఇచ్చినందుకు తరిమి కొడుతున్నారా? కౌలు రైతులకు ఇచ్చినందుకు తరిమి కొడుతున్నారా? రైతు కూలీలకు ఇచ్చినందుకు తరిమి కొడుతున్నారా? లేదంటే మీరు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చినందుకు తరిమి కొడుతున్నారా? పెన్షన్ 4000 రూపాయల పెన్షన్ ఇచ్చినందుకు తరిమి కొడుతున్నారా? చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తారని తరిమి కొడుతున్నారా? మహిళలకు 2500 ఇస్తారని తరిమి కొడుతున్నారా? దేనికి తరిమి కొడుతున్నారా మీకు తెలియదా? మిమ్మల్ని ఏ రకంగా గుండెల్లో పెట్టుకుంటారు? మీది ఏ రకమైన మంచి పాలన చెప్తున్నారు అనేసి తెలంగాణ ప్రజలు ఇలా మొహాన ఉమ్మేసే పరిస్థితి కనపడుతుంది. rythu pandaga కాదు, ఇవాళ రైతు ఇంట్లో ఏం కనపడుతుందో మీరు పోయి చూస్తే కనపడుతుంది. మీరు సభలు సమావేశాలు పెట్టుకొని బలవంతంగా వాళ్ళని రప్పించుకొని ఇది rythu pandaga అని చెప్పడం కాదు. ఇలా మీ సమస్యల్ని ఎత్తిపోస్తుంటే, గురుకులాల్లో జరుగుతున్న పరిస్థితిని మీకు ఎత్తి చూపిస్తుంటే దాన్ని కూడా రాజకీయం చేసుకొని మాట్లాడే దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నారు, దౌర్భాగ్య స్థితిలో పాలన చేస్తున్నారు. ఇక rythu pandaga అని చెప్పుకుంటున్నందుకు ఆ రాత్రి నిజంగా మీకు తిన్న తిండైనా వంట పడుతుందో లేదో ఒక్కసారి సరి చూసుకోండి.